నమస్తే అండి, నేను Ratna pilla. జనసేన పార్టీ రాజకీయాల్లోకి ఎలా వచ్చింది, ప్రస్థానం ఎలా మొదలైంది, ఎలా నడుస్తుంది అనే అంశాలు ఈ వీడియోలో చూద్దామండి. ప్రభుత్వం మీద అసంతృప్తి కావచ్చు, పేదవాడి మీద ఉన్న ప్రేమ కావచ్చు, అలాగే ప్రజల మీద ఉన్న నమ్మకం, మంచి చెయ్యాలి అన్న ఆలోచన, సో ఇలాంటి అంశాల మీద రాజకీయ పార్టీ స్థాపించాలని చాలా మంది అనుకుంటారు. అలాంటి పునాదుల మీద వచ్చిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది జనసేన పార్టీ. తెలుగు రాజకీయాల్లో తన వంతు మార్పు తీసుకురావడం కోసం ఏడు అంశాలతో జనసేన పార్టీని స్థాపించడం జరిగింది జనసేన అధ్యక్షులు pawan kalyan గారు. అయితే కులాలను కలిపే రాజకీయ విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, అలాగే ఆ భాషని గౌరవించే సంప్రదాయం, సంస్కృతుల్ని కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం, ఇలా ఏడు అంశాలు మూల సిద్ధాంతాలతో జనసేన పార్టీ ఆవిర్భవించింది అని చెప్పవచ్చు. అయితే సినిమాల ద్వారా కావచ్చు, సంపాదించిన గుర్తింపు కావచ్చు, అలాగే కష్టపడి సంపాదించిన డబ్బు కావచ్చు, అవి తన కష్టపడిన దాన్ని రాజకీయంలోకి రావడానికి పార్టీని పెట్టి తనదైన శైలిలో ప్రత్యర్థులతో పోరాటం చేస్తున్న వ్యక్తి జనసేన అధ్యక్షులు pawan kalyan గారు. సినిమాలో అగ్ర హీరో స్థానాన్ని కూడా వదిలేసి, అంటే రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు అనేది మళ్ళీ ఒకసారి చూసినట్లయితే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ సమస్యల మీద ప్రభుత్వం చూపించే ఒక స్పందన కావచ్చు, అలాంటివి తరచుగా ఆయన ఆలోచించు చేసేలా ఉండేవి అని ఆయన చెప్తూ ఉండేవాళ్ళు. సామాజిక చైతన్యం ఎక్కువగా ఉండే ఆయన టీవీలో కానీ అలాగే పేపర్లో కానీ వచ్చే వార్తల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి, అంటే ఆలోచనలో మార్పులు వస్తూ ప్రజలకి ఏదో చేయాలి, తన వంతుగా ప్రజలకి ఉపయోగపడాలి అన్న ఆలోచనలో భాగంగానే టూ థౌజండ్ సెవెన్లో అక్టోబర్ ఏడున కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. తన వంతు సహాయంగా తన సొంత డబ్బు కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ ఫోర్స్ని ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ సమస్య ద్వారా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి న్యాయం చేయడమే ఆ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అలా ప్రజా సమస్యల పట్ల స్పందించడం టూ థౌజండ్ సెవెన్లోనే ఆయన మొదలుపెట్టారు. అయితే pawan kalyan గారు టూ థౌజండ్ ఎయిట్లో ఆగస్టు ఇరవై ఆరున చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెడితే యువరాజు అధ్యక్షుడిగా మొదటగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే టూ థౌజండ్ నైన్ ఎలక్షన్లో పార్టీలో తరపున రోడ్ షోల్లో కానీ సభల్లో కానీ పాల్గొని సమస్యల మీద సమస్యల మీద ప్రభుత్వం అమలు పరుస్తున్న తీరు మీద, హామీల మీద, అనేక సమస్యల మీద ఆయన ప్రభుత్వం మీద ఏం చేసేవాళ్ళు అంటే గళమెత్తారు అప్పుడు. అయితే కళ్యాణ్ గారు టూ థౌజండ్ లెవెన్లో ప్రజారాజ్యం విలీనం తర్వాత రాజకీయాలకి దూరంగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే ప్రజలకి ఏదో చేయాలి, సేవ చేయాలి అన్న ఆలోచన కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి గెలుపోటములతో సంబంధం లేకుండా ఆయన సమాజ స్పృహ కలిగి, సమాజం పట్ల బాధ్యత కలిగి తన వంతుగా జనసేన పార్టీని ఆవిర్భావానికి ఒక మూలమైందని చెప్పుకోవచ్చు, పునాదిగా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు మార్చి రెండవ తేదీన రెండవ తారీఖున pawan kalyan గారు ఒక లేఖను విడుదల చేశారు. రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. ఆ లేఖ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ విభజించిన తీరు అంటే వ్యతిరేకం కాదు, కానీ నన్ను కలత చెందింది, విభజించడం అనేది న్యాయపరంగా లేదు, కాబట్టి నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, రాష్ట్ర విభజనకి నేను ఏమాత్రం వ్యతిరేకించే వ్యక్తిని కాదు, కానీ విభజన తీరు గురించి మాత్రమే నేను ప్రశ్నిస్తున్నాను అని టూ థౌజండ్ ఫోర్టీన్ మార్చ్ పద్నాలుగున హైదరాబాద్లో నోవాటెల్ హోటల్లో సభను ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీకి ఆ రాష్ట్రాన్ని విభజించిన తీరుని చెప్తూ రాజకీయాల్లోకి వస్తున్నాను అని అక్కడ ఆయన ప్రకటించడం జరిగింది. దాని జనసేన పార్టీ నా పార్టీ పేరు అని చెప్పడం జరిగింది. ఇది సామాన్యుడి సేన, ప్రతి ఒక్కరి సేన, ఇది మన సేన, జనసేన అంటూ ఆయన ఆ రోజు అక్కడ ప్రకటించారు. అయితే pawan kalyan గారు జనసేన పార్టీని ఏర్పాటు చేసింది తాను ఆ చిన్నప్పటి నుండి సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, తాను అనుభవించిన పరిస్థితులు కావచ్చు, తాను గమనించిన సమాజం, దేశం పట్ల గౌరవం, ప్రేమ, సమాజం పట్ల ఒక బాధ్యత, ఇలా అనేక విషయాలు దృష్టిలో పెట్టుకుని నేను పార్టీని స్థాపించాను అని ఆయన చెప్పడం కూడా మనం చూసాం. అయితే నేను అధికారంలోకి రావడం కోసం కాదు రాజకీయాల్లోకి వచ్చింది, ప్రశ్నించడం కోసం, అలాగే రాజకీయాల్లో వస్తున్న అని చెప్పడమే కాదు, ఆయన ఇంకొకటి ఏంటంటే జవాబుదారీతనం, నేను జవాబుదారీతనాన్ని తీసుకురావడం కోసం రాజకీయాల్లోకి వస్తున్నా అని కూడా ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. ఇలా రాజకీయంలో ఆయన ప్రస్థానం మొదలు మొదలైంది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో ఆయన పోటీ చేయలేదు, ఎందుకంటే చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ సమయం లేకపోవడం వల్ల అక్కడ మద్దతు ఇవ్వడం మాత్రమే జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్ వచ్చేసరికి శ్రీకాకుళంలో ఉద్దానంల మీద, కిడ్నీ సమస్యల మీద మాట్లాడి ఆ సమస్యల్ని అందరికీ అర్థమయ్యేలా చేసి జనసేన పార్టీ తరఫున వ్యక్తిగతంగా డాక్టర్లు తీసుకొచ్చి పరిశోధనలు చేయించి ఆక్స్ఫర్డ్ ఒక మెడికల్ స్కూల్ని సైతం తీసుకొచ్చి డాక్టర్లతో ఆ డాక్టర్ల బృందాన్ని పరిశీలన చేస్తే అప్పుడు ప్రభుత్వం కదిలి వచ్చి అక్కడ డయాలసిస్ సెంటర్ను కూడా స్థాపించారు. అంటే ఆ సమస్యల మీద పోరాటం చేయడం స్టార్ట్ చేశారు. అలాగే రాష్ట్ర విభజన సమయంలో హామీలు అయితే ఏవైతే నెరవేర్చలేదో కాబట్టి ఆ హామీలు నెరవేర్చలేదు కాబట్టి నేను ఈ కూటమి నుంచే బయటకు వచ్చేస్తున్నాను అని కూడా ఆయన అప్పుడు ప్రకటించారు. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి రాజకీయంగా కీలకంగా అంటే జనసేన పార్టీ అడుగులు వేసింది అని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చెయ్యాలి అని నిర్ణయించుకుంది. రాష్ట్రంలో ఉన్న యువతలో రాజకీయ ఉత్తేజాన్ని కావచ్చు, చైతన్యాన్ని కావచ్చు కలిగించింది, రాజకీయం మీద ఆసక్తిని కలిగేలా చేసింది. అలాగే వారందరికీ ఆయనపై నమ్మకం మొదలైంది. అలాగే నూట మూడు స్థాన అసెంబ్లీ స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తే సిపిఐ సిపిఎం తో కలిసి మద్దతుగా, అంటే వాళ్ళకి మద్దతుగా పోటీ చేయడం అనేది జరిగింది. రెండు చోట్ల ఓడిపోయినా చదువుకున్న మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులకి సీట్లు ఇచ్చింది. జనసేన పార్టీ డబ్బుతో ఓట్లను కొనుగోలు చెయ్యదు అని నిరూపించింది. నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసింది. అలా సభలో కూడా ఎక్కువ మంది జనం రావడం మనం చూసాము. అయితే స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు వీర మహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, స్వచ్ఛందంగా రావడమే కాదు పార్టీ కోసం అహర్నిశలు పనిచేశారు. అయితే వెనుకడుగు వేయలేదు, నైతికంగా విజయం సాధించినట్లు పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు డబ్బు పంచకుండా సాధించింది జనసేన పార్టీ. అంటే ఖచ్చితంగా ఇది నీతికి నిజాయితీకి పడిన ఓట్లుగా మనం చూడొచ్చు. రాజకీయంగా ఆ యువతలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చింది, చైతన్యాన్ని రగిల్చింది. ఆ అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు, కానీ విలువలతో కూడిన రాజకీయం చేసింది. కొత్త ప్రభుత్వాన్ని వెంటనే విమర్శించకపోయినా కానీ సహకరించింది. కానీ ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరి కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, రాను రాను జనసేన పార్టీ స్పందించి తప్పు పట్టడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే తప్పు పట్టడం మొదలుపెట్టిందో మూడు పెళ్లిళ్ళ మీద వ్యక్తిగత విమర్శలు చేయడం అధికార పార్టీ రాజకీయంగా ఎదుర్కోలేక, రాజకీయంగా ఆయన అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వ్యక్తిగత దాడులు చేయడం మొదలుపెట్టింది. ఇది చాలా హీనమంగా మనం చూడవచ్చు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఒక దత్తపుత్రుడు అంటూ విమర్శించడం, ప్యాకేజీ స్టార్ అంటూ విమర్శించడం, విమర్శలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది మనం చూసాం. అయితే అధికార ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక ఎన్నికల్లో జరిగిన ఘర్షణలు కావచ్చు, మూడు రాజధానుల యొక్క విషయం కావచ్చు, ఇసుక కొరత కావచ్చు, కల్తీ మద్యం కావచ్చు, అలాగే సహజ వనరుల దోపిడీ గురించి కావచ్చు, ఇలాగ అనేక విషయాల మీద పోరాటం చేసింది జనసేన పార్టీ. అయితే పదవి లేదు అని రాజకీయంగా దూరంగా ఉండకుండా అనేక విషయాల్లో అనేక సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూనే ఉంది, కొనసాగించింది కూడా. అయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇప్పడం సభకి రైతులు భూమి ఇచ్చినందుకు రైతుల మీద కక్ష సాధించి రోడ్లు వెడల్పు పేరుతో ఇళ్లను కూల్చేస్తే వారికి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం అనేది కూడా మనం చూసాం. అలాగే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. అలాంటి పార్టీని వాళ్ళు విమర్శిస్తున్నారంటే ఎంత భయపడుతున్నారు అనేది చూడొచ్చు. అయితే వ్యక్తిగత విమర్శలు చేయడం తప్ప ఇంకేమీ చేయలేదు జనసేన పార్టీ మీద. ఇలా రాజకీయంగా బలపడాలి, సమస్యల మీద పోరాటం చేయాలి అని కసి ఎక్కువైంది జనసేన పార్టీకి. pawan kalyan గారికి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోయినా ప్రజా క్షేత్రంలో మాత్రం ఆ జనసేన పార్టీ ప్రజలకి చేయవలసిందంతా చేసింది. అయితే జనసేన ప్రజల్లో నిరంతరం పోరాడుతూనే ఉంది. రోడ్ల సమస్యల మీద పోరాటం చేసింది, ఋషికొండ దాని మీద అన్యాయంగా జరుగుతున్న అక్రమ కట్టడాల గురించి పోరాటం చేసింది. ప్రతిపక్షానికి సమానంగా జనసేన పార్టీ తన గళాన్ని వినిపిస్తూనే ఉంది. వారాహి యాత్రలో ప్రభుత్వం పరిపాలనలో లోపాలుంటే ఆ లోపాలని ఎత్తి చూపింది, చూపడానికి ప్రయత్నం చేసింది. దాని మీద కొంత ఫలితం అనేది సాధించింది. కాబట్టి ప్రజల్లోకి అనేక సమస్యల్ని తీసుకెళ్ళగలిగింది. ఆర్థికంగా బలంగా ఉన్న అధికార పార్టీ అభ్యర్థుల్ని ఓడించడానికి కొన్ని పరిమితమైన సీట్లను మాత్రమే తీసుకోవడం మనం అందరికీ బాధ కలిగించిన వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తున్నా అన్న ఆయన మాటలకి ప్రతి ఒక్క జన సైనికుడు, జన సైనికులు, వీర మహిళలు గౌరవించి పని చేస్తూనే ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉన్న సీట్లు, జనసేన పార్టీ పోటీ చేస్తున్న సీట్లు గెలుపుకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని కోరుకుంటూ జై జనసేన, జై హింద్, ఓట్ ఫర్ గ్లాస్.